Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మాస్తున్నాం. ఈరోజైతే మీ ముందుకు మంచి వీడియోతో వచ్చేసిన. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం వీడియో అనుకుంటున్నారా? BUTTER CHICKEN అనమాట. చూస్తేనే మీకు నోరూరిపోతుందని నాకు అర్థమైపోయింది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేసేయండి. ముందైతే చికెన్ తీసేసుకోండి. ఇట్లా మంచిగా కడుక్కోండి, ఒక నాలుగైదు సార్లు మంచిగా కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని ఒక రెండు స్పూన్లు అట్లా పెరిగేయండి. ఒక స్పూన్ అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేసుకోండి, మంచిగా ఉంటుంది టేస్ట్. నెక్స్ట్ ఒక ఒక స్పూన్ అయితే కారం, ఇంకా ఒక స్పూన్ అయితే ఉప్పు, ఒకటి హాఫ్ నిమ్మకాయ అండి, అంతే ఫుల్ అయితే వేయొద్దు, జస్ట్ హాఫ్ నిమ్మకాయ వేసి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ అట్లా గరం మసాలా, ఇంకా కొంచెం అట్లా చికెన్ మసాలా, లాస్ట్లో కొంచెం పసుపు వేసి ఇంకా మంచిగా మిక్స్ చేయండి. చేతితో అయితే చేతితో కలపండి, లేదు స్పూన్ అయితే స్పూన్తో, మీ ఇష్టం ఇంకా అది. సో నేనైతే స్పూన్తో మంచిగా మొత్తం మిక్స్ చేసేస్తున్నా. సో లైట్గా నేను దీంట్లో ఏంటంటే కలర్ వేసుకున్నాను అనమాట, ఫుడ్ కలర్ ఉంటుంది కదా. సో మే సో మేమైతే హెరిటేజ్ వాళ్ళ కర్డ్ అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. సో అదైతే ఒక టూ స్పూన్స్ అలా గడ్డ పెరుగు మాత్రమే వేసేసుకోండి. సో అట్లా ఒక టూ టు త్రీ అవర్స్లో ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసేసుకుందాం చికెన్ అయితే. నెక్స్ట్ అయితే ఇంకో కడాయి పెట్టేసుకొని దాంట్లో ఏం వేసేసుకున్నా అంటే బటర్ అనమాట. BUTTER CHICKEN కాబట్టి సో బటరే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్. సో బటర్ అయితే ఇట్లా కొంచెం వేసేసుకోండి. తర్వాత చికెన్ పీసెస్ ఏవైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో ఫ్రిడ్జ్లో అదైతే తీసేసుకోండి. ఒక టూ టు త్రీ అవర్స్ అయితే ఉంచుకున్నాను నేను కంపల్సరీ. తర్వాత అన్నీ తీసేసుకొని ఇట్లా బటర్లో అయితే వేసేసుకోండి. ఒకేసారి వేసేసుకోవచ్చు, మెల్లమెల్లగా ఒక్కొక్కటి వేసుకోవచ్చు, అది కూడా మీ ఇష్టమే. సో నేనైతే ఇంకా అన్నీ వేసేసిన ఒకటేసారి వేసి ఇంకా ఏంటంటే ఏం వాటర్ పోయొద్దు, ఏమి కూడా పోయొద్దు, జస్ట్ అవింతలు అవే లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనియాలన్నమాట చికెన్ని. బటర్ మొత్తం చికెన్కి ఇట్లా పట్టాలన్నమాట. సో మధ్యలో మధ్యలో అట్లా క్యాప్ పెట్టి తీసుకుంటా రివర్స్ వేసేసుకోండి ఆ ముక్కలు అనేటివి. మనకి లిక్విడ్ ఫామ్ అంతా పోయేసి మనకి దగ్గరికి రావాలి. చూసారా ఎంత దగ్గరకు వచ్చేసిందో. సో ఇట్లా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే మొత్తం సర్వ్ చేసేసుకోండి. చికెన్ ముక్కలు ఎంత మంచిగా కనబడుతున్నాయి కదా, ఒత్తగా తింటే కూడా మస్తు ఉన్నాయి టేస్ట్. ఎందుకంటే మా ఆయన ఇంకా మా పాప అయితే టేస్ట్ చేసిర్రు, అట్లా నేను చెప్తున్నా బాగుంది అని అన్నారు. సో మీరు కూడా ఇట్లా ఒత్తగా కూడా తినొచ్చు, లేదు వద్దు కర్రీ కావాలంటే సో నెక్స్ట్ ప్రాసెస్ కర్రీకే అనమాట. సో ఇంకా అదే కడాయిలో ఏంటంటే కొంచెం ఆయిల్ పోసేసుకుంది. దీంట్లో ఆయిల్ క్వాంటిటీ అయితే తక్కువనే కనిపిస్తుంది మీరు అబ్జర్వ్ చేసినట్టయితే. ఉల్లిపాయలు ఒక రెండు పెద్దవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు టమాటోలు కూడా నాలుగు ఇట్లా సన్న సన్న కట్ చేసేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇంకా కాజులు అయితే ఒక ట్వంటీ తీసుకున్నా నేను, ట్వంటీ కాజులు. దీంతో కూడా ఫుల్ టేస్ట్, ఇంకా కాజుతో అయితే మస్తు టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఒక పచ్చిమిరపకాయ, ఆ తర్వాత మళ్ళీ కొంచెం బటర్ అయితే వేసుకున్నా. వేసి ఇంకా మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇంకా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ వేసినాక వేస్తాం కదా అని అనుకోకండి. అట్లా వేస్తే ఏంటంటే మొత్తం మన కడాయికే పట్టుకుంటుంది అనమాట మాడినట్టు. సో అట్లా అని చెప్పేసి నేను ఇంకా లాస్ట్ మూమెంట్లో అయితే వేసుకున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ ఇంకా వన్ స్పూన్ కారం, ఉప్పు సరిపడా చూసి వేసేసుకోండి. నెక్స్ట్ కొంచెం గరం మసాలా, ఎందుకంటే మ్యారినేట్ చేసిన దాంట్లో వేసేసుకున్నాం కదా, సో ఎక్కువైతే పట్టదు మనకు, ఇంతే సరిపోతుంది. దీన్ని మంచిగా మిక్స్ చేసిన తర్వాత కొద్దిసేపు అట్లా క్యాప్ పెట్టి తీయండి. నెక్స్ట్ అయితే ఈ టొమాటో ఆనియన్ అయితే రెండు మనకు దగ్గరికి అవ్వాలన్నమాట, మంచిగా మగ్గాలి. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనం మిక్సీలో అయితే వేయొద్దు. సో ఇట్లా మనకి దగ్గరికి వచ్చిన తర్వాతనే అప్పుడు మిక్సీలో వేసి పేస్ట్ అయితే ఇట్లా సన్నగా ఉండాలన్నమాట, ఫైన్ పేస్ట్ అంటాం కదా. ఇంకా ఈ పేస్ట్ని ఏంటంటే మనం మన దగ్గర జాలి ఉంటే జాలితో ఇట్లా పట్టొచ్చు, బట్ అట్లా వద్దని చెప్పేసి నేను ఇంకా టమాటానే మంచిగా మంచిగా మిక్సీ చేసుకున్నా. నెక్స్ట్ ఇంకా మళ్ళీ అదే కడాయిలో కొంచెం బటర్ అయితే వేసేసుకోండి. ఆయిల్ క్వాంటిటీ అయితే కనిపించట్లేదు మీకు చూసినట్టయితే. బటర్లో అయితే కొంచెం బిర్యానీ ఆకు, ఇంకా ఇలాచి, లవంగం, చెక్క, మన దగ్గర బ బిర్యానీ ఏవేవి ఉంటే అవైతే అన్నీ వేసేసుకోవచ్చు అనమాట. కొంచెం వేగిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టేసుకున్నామో టొమాటో ఆనియన్ది, ఈ పేస్ట్ అయితే దీంట్లో వేసేసుకోవచ్చు. చూసినారా ఎంత మంచిగా లిక్విడ్లా అయిందో, పేస్ట్ థిక్ అయింది కదా ఇట్లా. సో ఇట్లానే పట్టుకోవాలా, ప్యూరీ అయితే మస్తు ఉంటుంది. దీ ఇదే మనకి మెయిన్ దీంట్లో. సో బటర్ మొత్తం కలిసేటట్టు మంచిగా కలపండి దీన్ని ఒకసారి. కలిపిన తర్వాత సో మనం ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. దీంట్లో ఏంటంటే లైట్గా వాటర్ పోసుకోండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. మరి ఎక్కువ పోసుకుంటే ఏంటంటే మన కర్రీ మొత్తం ఇట్లా లిక్విడ్ లిక్విడ్ అయిపోతుంది. సో అట్లయితే వద్దు, మనకు చిక్కగా మంచిగా దగ్గరకు అవ్వాలంటే మనం ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది. నెక్స్ట్ ఉప్పు కూడా కొంచెమే వేసినాం కదా, సో అట్లా చూసి మళ్ళీ ఉప్పు అయితే వేసుకోండి కొంచెం. నేనైతే ఉప్పు సరిపో ఇంకా సరిపోలే అని చెప్పేసి కొంచెం అయితే వేసేసుకున్నా. నెక్స్ట్ ఇంకా చక్కెర అయితే ఒక వన్ స్పూన్ అట్లా వేసుకోండి. తర్వాత మనం దీంట్లో కావాలి అనుకుంటే టొమాటో కిచప్ ఉంటుంది కదా, I mean ఎక్కువ స్పైసీ తినని వాళ్ళు ఉంటే సో టొమాటో కిచప్ కొంచెం వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా కసూరి మేతిని అయితే వేసేసిన కదా, మీ ముందే చూసినారు కదా, అది మొత్తం సన్నగా ఇట్లా అనుకొని వేసేసుకోవాలి కసూరి మేతి. ఆ తర్వాత ఏదైతే మనం పక్కన పెట్టుకున్నామో ఫ్ర చికెన్ని బటర్లో వేసినాం కదా, ఆ చికెన్ పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకి దగ్గరకు వచ్చేసింది కదా ఈ పేస్ట్ మొత్తం. కొంచెం సేపు అలా పొయ్యి మీద పెట్టిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఈ ముక్కలు అయితే వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముక్కలకు మొత్తం మనకి పేస్ట్ అయితే పట్టాలన్నమాట.
సో టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అని చెప్పొచ్చు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, అది కూడా అత్తమ్మ లేకుండా నా ఓన్గా నేను చేసిందంటే ఇది ఫస్ట్ టైం. I mean అంటే నాన్ వెజ్లో, వెజ్ అంటే నేను చేసేస్తా, నాన్ వెజ్ అంటే కొంచెం ఫస్ట్ టైం అనమాట. సో టేస్ట్ మాత్రం ఇంకా సూపర్ అయింది. లాస్ట్లో అయితే ఇంకా కొత్తిమీరతో ఇట్లా గార్నిష్ చేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మళ్ళీ బటర్ కూడా కొంచెం వేసేసుకోవాలి లాస్ట్ మూమెంట్లో. దీంట్లో ఆయిల్ క్వాంటిటీ అనేది మీకు ఎక్కువ ఉండదు, మొత్తం బటర్ బటర్ బటర్, ఎందుకంటే BUTTER CHICKEN కాబట్టి. ఇది ఏంటంటే ఫ్రెష్ క్రీమ్ అనమాట. ఇది కూడా మస్తు ఉంటుంది, దీంతో కూడా హైలైట్. దీంట్లో హైలైట్ ఏంటంటే బటర్, ఫ్రెష్ క్రీమ్, ఇంకా కాజు అన్నీ అని చెప్పొచ్చు. సో ఇట్లా మంచిగా మిక్స్ చేసేసుకోండి. చూస్తుంటేనే మీకు నోరూరిపోతుంది కదా. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి BUTTER CHICKEN. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Subscribe to Mem Famous channel. Thank you.